England పర్యటనలో రెండవ సిరీస్ ఆడుతున్న టీమిండియా మొదటి వన్డేను విజయవంతంగా ముగించింది. ఇంగ్లాండ్తో జరిగిన తొలి వన్డేలో భారత ఆటగాడు siddarth kaul పట్టిన ఓ క్యాచ్ గురించే ఇప్పుడు అభిమానులు చర్చించుకుంటున్నారు. కుల్దీప్ మణికట్టు మాయాజాలానికి రాయ్, రూట్, బెయిర్స్టోలను పెవిలియన్కు పంపాడు. చాహల్ బౌలింగ్లో మోర్గాన్ కూడా అవుటయ్యాడు. దీంతో మైదానంలో స్టోక్స్, జాస్ బట్లర్ పూర్తి రక్షణాత్మక ధోరణిలో ఆడుతూ ఉన్నారు. స్టోక్స్ అర్ధ సెంచరీ చేయడానికి వంద బంతులు పైనే తీసుకున్నాడు. అయితే జట్టు స్కోరు రెండు వందల పద్నాలుగు పరుగుల వద్ద నలభై ఐదవ ఓవర్ వేసేందుకు కుల్దీప్ మరొకసారి బంతిని అందుకున్నాడు. ఆ ఓవర్లో కుల్దీప్ వేసిన తొలి బంతిని ఎదుర్కొన్న స్టోక్స్ అప్పటికి నూట మూడు బంతులలో యాభై పరుగులు చేయగా స్టోక్స్ కొట్టిన రివర్స్ స్వీప్ షాట్ను కౌల్ గాల్లోకి ఎగిరి మరీ పట్టుకున్నాడు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది. ఈ మ్యాచ్లో కుల్దీప్ ఆరు వికెట్లు తీసి england పతనాన్ని శాసించాడని చెప్పాలి. అంతేకాదు, వన్డేలో ఒక ఇన్నింగ్స్లో అత్యధిక వికెట్లు తీసిన ఎడమ చేతి వాటం స్పిన్నర్గా కుల్దీప్ సరికొత్త రికార్డు సృష్టించాడు. అంతేకాదు, ఇంగ్లాండ్పై అత్యుత్తమ గణాంకాలు కూడా నమోదు చేసిన స్పిన్నర్గా అరుదైన ఘనతను సాధించాడు Kuldeep Yadav. Stunning catch, Kaul what a catch అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు ఈ వీడియోపై. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా siddarth kaul స్టన్నింగ్ క్యాచ్తో పాటు kuldeep yadav దక్కించుకున్న ఆరు వికెట్లకు సంబంధించిన వీడియో చూసేయండి. అయితే మూడు వన్డే మ్యాచ్ల సిరీస్లో భారత్ ఒకటి సున్నా ఆధిక్యాన్ని దక్కించుకుంది. ఇరు జట్ల మధ్య రెండవ వన్డే శనివారం సాయంత్రం లార్డ్స్ స్టేడియం వేదికగా జరగనుంది.